శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని రాసులకు మే నెల నుంచి సంవత్సరం పాటు అదృష్టం కలిసి రానుంది. రెండు యోగాలు ఏర్పడటమే ఇందుకు కారణం. అదృష్ట రాశులు: బృహస్పతి మే 1న వృషభ రాశిలోకి ప్రవేశించాడు. బృహస్పతి 12 నెలల పాటు వృషభ రాశిలో ఉంటాడు. బృహస్పతి ఈ రవాణా ప్రతి రాశి ఆర్థిక జీవితాన్ని బాగా ప్రభావితం చేస్తుంది. బృహస్పతి అనుకూల స్థానంలో ఉంటే మనం ఇంట్లో లక్ష్మీ నివాసం ఉంటుంది కాబట్టి అదృష్టం కలిసి వస్తుంది. కొన్ని రాసుల వారికి మే అదృష్టమాసం. కొన్ని రాసులకు అదృష్టశక్తి ఉన్నందున మీ ప్రయత్నాలు మీకు అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి. మే నెలలో కొన్ని ముఖ్యమైన గ్రహాలు ఒకే రాశిలో ఉండటం వల్ల గజకేసరి యోగం, శశయోగం కలుగుతాయి. మే 1న బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశించాడు. మే 8న చంద్రుడు కూడా ప్రవేశించాడు. ఈ మాసం నుండి సూర్యుడు, శుక్రుడు కూడా ఈ రాశిలోకి ప్రవేశిస్తారు. ఈ గ్రహాల కలయిక వల్ల గజకేసరి యోగం, శశయోగం కలుగుతాయి. ఈ రెండు యోగాలు చాలా మేలు చేస్తాయి. కొన్ని రాసుల వారికి ఈ కాలంలో పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. రాశిలో గజకేసరి యోగం ఎప్పుడు వస్తుంది? బృహస్పతి చంద్రుని నుండి మొదటి, నాలుగవ, సప్తమ లేదా 10వ ఇంటిలో ఉన్నట్లయితే గజకేసరి యోగం కలుగుతుంది. ఈ గజకేసరి యోగం చాలా మంచి ప్రభావాన్ని చూపుతుంది. శశయోగం అంటే రాజయోగం అంటే పూర్వభద్ర నక్షత్రంలో ఉన్నందున శశయోగం కలుగుతుంది. శని కుంభరాశిలో నాలుగో ఇంట, సప్తమ లేదా 10వ ఇంట తులారాశి, మకర రాశిలో ఉంటే యోగం ఏర్పడుతుంది. ఈ యోగం ఒక సంవత్సరం పాటు ఉంటుంది. అంటే శని రాశి మారిన వారికి ఈ యోగం ఉంటుంది. శశ రాజయోగం ఉన్నవారికి అదృష్టం తోడ్పడుతుంది. పనిలో మంచి ఫలితాలు ఉంటాయి. వృత్తి జీవితంలో మీ స్థానం, సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితుల్లో చాలా పురోగతి ఉంటుంది. ఈ యోగాలతో అదృష్ట రాశులు ఎవరో ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అందులో మొదటి రాశి వృషభం.
గజకేసరి వృషభ రాశి ఉండటం వల్ల మీకు శశయోగం అద్భుతంగా ఉంటుంది. మీ వృత్తి జీవితంలో చాలా బాగుంటుందని పండితులు చెబుతున్నారు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగు అవుతుంది. మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య అనుబంధం బాగుంటుంది. మీరు విదేశాలలో ఏదైనా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నట్లయితే అది నెరవేరుతుందని పండితులు చెబుతున్నారు. మకర రాశి. మకర రాశిలో శశయోగం, గజకేసరి యోగం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ఈ కాలంలో మీ ఆర్థిక పరిస్థితుల్లో చాలా పురోగతి ఉంటుందని పండితులు చెబుతున్నారు. మీరు బిడ్డ కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఈ సంవత్సరం మీకు శుభవార్త అందుతుంది. మీరు మీ వ్యాపార ప్రాజెక్టులలో మంచి విజయాన్ని పొందుతారు. వైవాహిక జీవితంలో మంచి అనుబంధం ఏర్పడుతుందని పండితులు తెలియజేస్తున్నారు. కుంభరాశి. కుంభరాశి వారికి శశయోగం కూడా బలంగా ఉంటుంది. మీరు మీ ఆర్థిక పరిస్థితుల్లో పురోగతిని చూస్తారు. మీ వ్యాపారంలో చాలా పురోగతి ఉంటుందని పండితులు తెలియజేస్తున్నారు. ఈ కాలంలో ఆస్తి కొనుగోలు, వాహన కొనుగోలు వంటి మీ కోరిక నెరవేరుతుంది. మీ పనులన్నింటిలో పురోగతి కనిపిస్తుంది. కుటుంబ జీవితం బాగుంటుంది. వైవాహిక జీవితంలో సామరస్యం ఉంటుందని పండితులు తెలియజేస్తున్నారు. అలానే మే నెలలో 3 త్రిగ్రహి యోగాలు రానున్నాయి. ఈ యోగాల వల్ల కొన్ని రాసుల వారికి ఎంతో మేలు జరుగుతుంది. అన్ని రకాలుగా కలిసి వస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మే 1న బృహస్పతి సంచారం చాలా ప్రత్యేకమైనది. గురుగ్రహం వృషభ రాశిలోకి అడుగుపెట్టాడు. అక్కడ మే 2025 వరకు వృషభంలో ఉంటాడు. దీనికి తోడు మే 10న బుధుడు, మే 14న సూర్యుడు సంచరిస్తారు. దీని తరువాత శుక్రుడు కూడా తన రాశిని మారుస్తాడు. ఈ విధంగా మే నెలలో ఈ గ్రహాల సంచారం వల్ల కొన్ని శుభయోగాలు ఏర్పడుతున్నాయి. ఇందులో త్రిగ్రహి యోగం కూడా ఉంది. మే నెలలో 3 త్రైపాక్షిక యోగాలు ఏర్పడుతున్నాయి. ఈ త్రిగ్రహి యోగాలు కొన్ని రాసుల వారికి ఎంతో సంపదను తెచ్చిపెడతాయి. ఇది వారి జీవితంలో పురోగతి సాధించటానికి మార్గాన్ని తీసుకువస్తుందని పండితులు తెలియచేస్తున్నారు. ఈ త్రిగ్రహి యోగం ఏ రాశి వారికి శుభదాయకమో ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. ఆర్థిక పరిస్థితి పరంగా మేషరాశి వారికి ఈ నెల చాలా బాగుంటుంది. ఈ రాశి వారికి కొత్త మార్గాల నుండి ధనం లభిస్తుంది. అదృష్టం మీ వైపే ఉంటుంది. ఉద్యోగస్తులకు మేలు జరుగుతుంది. వ్యాపారాలు విస్తరిస్తాయి. మొత్తం మీద కెరియర్కు ఇది మంచి సమయం. అంతేకాకుండా ఇప్పటి వరకు చేసిన కృషికి తగిన ఫలితం కూడా లభిస్తుందని పండితులు తెలియజేస్తున్నారు.
కొత్త పెట్టుబడులు పెట్టడానికి సమయం అనుకూలంగా ఉంది. మీరు భవిష్యత్తులో పెద్ద రాబడిని పొందవచ్చు. కొందరు ఆస్తిని కూడా కొనుగోలు చేస్తారని, మీ పర్సనల్ లైఫ్ కూడా బాగుంటుందని పండితులు తెలియజేస్తున్నారు. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈ త్రిభుజాకార యోగం ఎంతో శుభదాయకం. ఇన్ని గ్రహాల ఆశీస్సులు లభిస్తే అన్ని రంగాల్లో విజయం లభిస్తుందని పండితులు తెలిపారు. అపరిష్కృత పనులు అకస్మాత్తుగా ముగుస్తాయి. నూతన ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. నిలిచిపోయిన డబ్బు దొరుకుతుంది. మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు. పాత విభేదాలు సమసిపోతాయి. కొన్ని ముఖ్యమైన ప్రాజెక్టులు లేదా ఒప్పందాలు ఖరారు చేయటంలో కూడా మీరు విజయం సాధిస్తారని పండితులు తెలియజేస్తున్నారు. పదోన్నతులు, ఇంక్రిమెంట్లు పొందే అవకాశం ఉంది. మిథున రాశి. మిథున రాశి జాతకులకు త్రిగ్రహ యోగం ప్రయోజనకరంగా ఉంటుంది. నూతన వనరుల నుంచి లబ్ధి పొందుతారు. బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. మీరు పెట్టుబడి పెట్టడానికి ప్లాన్ చేస్తారు. రిస్క్తో కూడిన పెట్టుబడులు పెట్టేవారికి ఈ సమయం లాభాలను ఇస్తుందని పండితులు తెలియజేస్తున్నారు. అంగారక యోగం కూడా ఏర్పడి కాబట్టి ఏ నిర్ణయమైనా చాలా ఆలోచించి తీసుకోండి. వృత్తిలో పురోగతి ఉంటుంది. ఆదాయం పెరుగుతుందని పండితులు తెలియజేస్తున్నారు. అలానే గ్రహాల రాజకుమారుడు బుధుడు అక్షయ తృతీయ రోజు తన రాశిని మార్చుకున్నాడు. మే 10 నుంచి మేషరాశిలో సంచరిస్తాడు. ఫలితంగా ఈ రాశుల వారికి ఆర్థిక కష్టాలు, వ్యాపారంలో నష్టాలు తప్పవు. వీరికి బాధలు, ఇబ్బందులు ఇవ్వబోతున్న బుధుడు. మేధస్సు, తెలివితేటలు, తర్కం, శ్రేయస్సును బుధుడు అందిస్తాడు. ఈ గ్రహం శుభస్థానంలో ఉంటే వ్యక్తి మనసులో సానుకూల ఆలోచనలు వస్తాయి. బుధుడి అనుగ్రహం పొందటం కోసం బుధవారం పూజిస్తారు. అందులో మొదటిది కన్యారాశి. బుధుడు కన్యారాశి మొదటి 10వ ఇంటికి అధిపతి. 8వ ఇంట్లో సంచరిస్తాడు. బాధ్యతలు పెరుగుతాయి. అనుకూల ఫలితాలు ఏర్పడతాయి. కుటుంబ అవసరాలను తీర్చలేకపోతారని పండితులు తెలియజేస్తున్నారు. వాటి కోసం రుణాన్ని తీసుకోవాల్సి వస్తుంది. బాధ్యతలు పెరుగుదల ఎక్కువగా ఉండటం వల్ల ఆందోళన కలిగిస్తుందని పండితులు చెబుతున్నారు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి 8, 11వ ఇంటికి బుధుడు అధిపతిగా ఉంటాడు. 6వ ఇంట్లో సంచరిస్తాడు. అందువల్ల ఈ రాశి వారికి పని ఒత్తిడి పెరుగుతుంది. వ్యాపారాన్ని నడుపుతున్న వారికి లాభాలు ఆర్జించినంత శాతం కొన్ని సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. ఆర్థిక పరిస్థితి ప్రభావితం అవుతుంది. జీవనానికి తగినంత డబ్బు సంపాదించటంలో విఫలమవుతారు. అవసరాలు, బాధ్యతలు తీర్చేందుకు రుణాలు తీసుకోవలసి వస్తుంది. ఆర్థిక భారం గమనీయంగా పెరుగుతుందని పండితులు తెలియజేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.